హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి ఫస్ట్, తర్వాత మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాము. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది. Temperance, Four of Wands, Three of Wands. గ్రాడ్యువల్గా బ్యాలెన్స్ అవుతున్నారండి. మీరు చాలా పేషెన్స్గా హీల్ అవుతున్నారు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ పెంచుకుంటున్నారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి అనుకుంటున్నారు. డివైన్ టైమింగ్ వస్తుంది, మాకు మంచి రోజులు వస్తాయి అని చెప్పి మీరు అనుకుంటున్నారు. చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. సరైన సమయం వచ్చినప్పుడు సంబంధం సాఫీగా ముందుకు వెళ్తుంది అని మీరు ఫీల్ అవుతున్నారు. Four of wands, me relationship ఒక సంతోషకరమైన దశలోకి వెళ్ళాలని మీరు ఫీల్ అవుతున్నారండి. స్ట్రాంగ్గా రీకనెక్ట్ అవ్వాలని మీరు ఫీల్ అవుతున్నారు. Three of wands, ఒక కొత్త దశకు వెళ్ళాలని చూస్తున్నారండి. మీకు బ్రైట్ ఫ్యూచర్ కావాలని అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్కి ఒక బ్రైట్ ఫ్యూచర్ కావాలనుకుంటున్నారు. అదేవిధంగా కొత్త అవకాశాల కోసం కూడా కెరీర్ వైజు కొత్త అవకాశాల కోసం చూస్తున్నారు. మీరు మీ ఎదుగుదలను మీరు పెంచుకోవాలని చూస్తున్నారు. పనిలో స్థిరత్వం కావాలి, నెమ్మదిగా మీ కెరీర్ని ఇంప్రూవ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఏదైనా విజయాలు కానీ, కొత్త ప్రాజెక్ట్ కానీ, కొత్త అవకాశాలు కానీ సరైన దిశలో వెళ్ళాలని మీరు అనుకుంటున్నారండి. ఓవరాల్గా మీరు ఏమనుకుంటున్నారంటే చాలా పాజిటివ్ థింకింగ్లో ఉన్నారండి మీరు. కాకపోతే పేషెన్స్గా ఉండాలి మీరు. డివైన్ టైమింగ్లో అన్నీ సెట్ అవుతాయని యూనివర్స్ కూడా అదే చెప్తున్నారండి. మీకు సంతోషకరమైన స్థితి వస్తుందని, భవిష్యత్తు మంచి పాజిటివ్గా ఉంటుందని మీరు అనుకుంటున్నారు. కెరీర్ వైజ్ కూడా ప్రోగ్రెస్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, రికగ్నైజేషన్ దిశగా వెళ్తున్నారు.
మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం కూడా ఉందండి. ఇలా ఉన్నాయండి మీ ఆలోచనలు. నెక్స్ట్ మనం మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయి మీ పట్ల అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Eight of Swords, Three of Wands, Eight of Cups, Nine of Cups, Ace of Wands, Eight of Swords. వారు ఆలోచిస్తున్నారండి, కానీ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. పరిస్థితి వారి చేతిలో లేనట్లుగా వారు ఫీల్ అవుతున్నారు. కాసేపు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కాసేపు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. పాజిటివ్గా మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మెంటల్గా బ్లాక్ అయ్యి ఉన్నారు. నెగిటివ్గా ఇది ఏం చేసినా సరవుతుందా లేదా అనే ఆలోచనలు వస్తున్నాయి. స్టక్ అయిపోయి ఉన్నారండి. బాగా స్ట్రెస్డ్గా ఉన్నారు. తన్ని ఎవరో ట్రాప్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు. ఒక రిస్ట్రిక్టెడ్ జోన్లో ఉన్నట్టు తను ఫీల్ అవుతున్నారు. తనే విక్టిమ్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. తనకి కాసేపు ఆశ మొదలవుతుంది, కాసేపు హెల్ప్లెస్ అనిపిస్తుంది. తనేం చేయలేను, తను నాలుగు గోడల మధ్య ఒక ఖైదీలాగా ఉన్నానేమో అని వారు ఫీల్ అవుతున్నారు. తను ట్రై చేసినా మీరు దానికి యాక్సెప్ట్ చేస్తారా లేదా, తను చేసిన అవమానాలకి మీరు నెగిటివ్గా రియాక్ట్ అవుతారేమో అని ఫీల్ అవుతున్నారు. ఒక స్టక్ పొజిషన్లో ఉన్నారండి. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. తన డైరెక్షన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. కాసేపు వెళ్తే మరలా మీరు నెగిటివ్గా మీరు బిహేవ్ చేస్తారేమన్న భయం ఉంది తనలో. చాలా మెంటల్ స్ట్రెస్లో ఉన్నారండి. తను తను బందీ అయినట్లు ఫీల్ అవుతున్నారు.
Three of Wands. వారు మీ రిలేషన్ పట్ల భవిష్యత్ ఎలా ఉంటుందో అని ఊహిస్తున్నారండి. మరలా రీకనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఒక అవకాశం దొరికితే వారేంటో చూపించాలి, పాజిటివ్గా మొదలుపెట్టాలి అనే భావన వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. కాసేపు మీతో అప్రోచ్ అయినా మీరు ఎలా రియాక్ట్ అవుతారో అనే ఫీలింగ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాసేపు సిచ్యువేషన్ సరే అవుతుంది, మంచిగా రిలేషన్షిప్ మంచిగా అవుతుంది అని ఫీల్ అవుతున్నారు. కాసేపు మీరు ఎక్కడ నెగిటివ్ థింకింగ్ చేస్తారేమన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంది. కానీ తను కెరీర్ వైపు కూడా గ్రోత్ బాగానే ఉందండి, ప్రోగ్రెస్ చేసుకుంటున్నారు. కాన్ఫిడెన్స్గా వర్క్ అయితే చేసుకోగలుగుతున్నారు. కానీ మీ విషయంలో తను పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, రెండు విధాల. గ్రోత్ గురించి కాసేపు తన కెరీర్ గ్రోత్ అంతా బాగానే ఉంది అనుకునే లోపు మీరు ఎలా రియాక్ట్ అవుతారో అని వారు ఫీల్ అవుతున్నారు. కరెక్ట్గా ప్లాన్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఏ టైంలో ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది ప్లాన్ చేస్తున్నారు. మీతో హ్యాపీ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారు. కాన్ఫిడెన్స్గా మీ దగ్గరికి రావాలి, స్లోగా అయినా మీ రిలేషన్షిప్ పాజిటివ్గా ఉండాలి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. Eight of Cups. మీ పర్సన్ ఒక సమయంలో డిస్టెన్స్ తీసుకోవాలనుకుంటున్నారండి. కానీ వారి మనసు ఏదో వెల్త్ కనిపిస్తుంది వారిలో. తను మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ వారికి ఎక్కువ కనిపిస్తుంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో వారు మీకు దూరంగా ఉండటమే మంచిది. తన మెంటల్గా వారు క్లారిటీగా లేరు. అందువల్ల దూరంగా ఉన్నట్లయితే కాస్త తను హీల్ అవుతారు, మీరు హీల్ అవుతారు అని వారు ఫీల్ అవుతున్నారు. డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మీరిద్దరూ హీలింగ్ పొజిషన్కి వెళ్తారు. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటనేది అర్థం చేసుకొని పాజిటివ్గా రియాక్షన్ ఉంటుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. తను వెళ్ళిపోవటం నెగిటివ్గా అనిపించినా ఇలాంటి సిచ్యువేషన్లో తను వెళ్ళటమే కరెక్ట్ అని తను ఫీల్ అవుతున్నారు. వెళ్ళిందే కరెక్ట్ అని వారు ఫీల్ అవుతున్నారు. Nine of Cups.
Nine of cups. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే మీరు ఈ బంధం స్టేబుల్ అవుతుందని కోరుకుంటున్నారా లేదా, తనేమనుకుంటున్నారంటే మీరు ఈ బంధాన్ని స్టేబుల్ చేసుకోవాలని కోరుకుంటున్నారా లేదా అని వారు ఫీల్ అవుతున్నారండి. తన మనసులో మాత్రం మీరు కంపల్సరీ తన్ని నమ్ముతారు అని చెప్పి తన మనసు చెప్తుందన్నమాట. తను తన యుగోని వదిలి ముందుకు వస్తే మీరు తన్ని యాక్సెప్ట్ చేస్తారు అని వారు ఫీల్ అవుతున్నారు. ప్రశాంతంగా, సంతోషంగా మీతో హ్యాపీగా జీవించాలని వారు కోరుకుంటున్నారండి. తన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, మీ లోటు తప్ప అని వారు ఫీల్ అవుతున్నారు. మీతో కలిసి జీవించాలి అని చెప్పి వారు అనుకుంటున్నారండి. Ace of wands. స్ట్రాంగ్గా అనుకుంటున్నారండి వారు యాక్షన్ తీసుకోవాలని. మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ స్ట్రాంగ్గా అనుకుంటున్నారండి. Ace of wands. మీ పర్సన్ స్ట్రాంగ్గా అనుకుంటున్నారండి. వారు మీతో మరలా మీ రిలేషన్షిప్కి యాక్షన్ తీసుకోవాలని, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలని వారు అనుకుంటున్నారు. మీతో కమ్యూనికేట్ చేసి స్ట్రాంగ్గా తన అభిప్రాయాలు చెప్పాలి అని వారు అనుకుంటున్నారు. వారిలో కొన్ని భయాలు ఉన్నాయి. మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న థాట్స్ ఎక్కువగా ఉన్నాయి వారిలో. కానీ గట్టిగా నమ్ముతున్నారు మీతో హ్యాపీ రిలేషన్షిప్ కావాలని. మీరు తన్ని ఆ విధంగా అట్రాక్ట్ చేస్తున్నారని వారు అనుకుంటున్నారు. వీలైనంత త్వరగా యాక్షన్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్, రీయూనియన్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఓవరాల్గా మనకి వారి ఆలోచనలో మీరు ఉన్నారండి. చిన్న చిన్న గొడవలు ఎవరికైనా సహజంగానే వస్తాయి, కానీ వాటిని పట్టుకొని లాగటం అది మంచి పద్ధతి కాదు. తను స్ట్రెస్లో ఉన్నప్పుడు తను మాట్లాడిన మాటలు, తను బిహేవ్ చేసిన విధానం రాంగ్ అయినప్పటికీ తన తప్పులు తను తెలుసుకున్నాను అని వారు అనుకుంటున్నారు. ఇప్పుడు మీతో ఈ డిస్టెన్స్ ఉన్న ఫ్యూచర్లో మంచి రిలేషన్షిప్ అవుతుంది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. మళ్ళా రీఫ్రెష్గా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. వారి కోరికని చాలా గట్టిగా ఫీల్ అవుతున్నారండి. కాకపోతే వారిలో మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, తను హర్ట్ చేసే ఉన్నారు కదా, తను చేసిన హర్టింగ్కి, తను బిహేవ్ చేసిన విధానానికి మీరు తన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది వారు ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ జరగటానికి కొంత టైం పడుతుంది అని ఫీల్ అవుతున్నారు. మీ పట్ల ఎఫెక్షన్ ఉంది, రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, హోప్స్ ఉన్నాయండి. స్లోగా మూవ్ అవ్వాలి అనుకుంటున్నారు. త్వరలో మాటలు జరిగే అవకాశం ఉంది అని చెప్పి వారు అనుకుంటున్నారు. మీతో కన్వే చేయాలని అనుకుంటున్నారు. ఇదండి వారి ఫీలింగ్స్. నెక్స్ట్ లవ్ మెసేజెస్ ద్వారా మీకు ఎలాంటి మెసేజ్ పంపించారో చూద్దామండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. Attraction, apology, wish, regret, search, necessity, fragile, Final destination. మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. అట్రాక్షన్. మీ పర్సన్ మీపై చాలా స్ట్రాంగ్లీ అట్రాక్టెడ్గా ఉన్నారండి. ఈ కనెక్షన్ చాలా డీప్గా ఉందని, కానీ వారిని కొంచెం భయపెడుతుందని కూడా వారు అనుకుంటున్నారు. వారిని వారు ఇంటర్నల్గా క్వశ్చన్ చేసుకుంటున్నారనమాట. ఇది నిజంగా సీరియస్గా అవుతుందా లేదా నెగిటివ్ అవుతుందా అని వారిని వారు క్వశ్చన్ చేసుకుంటున్నారు. మీ పట్ల మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు, అట్రాక్షన్ ఉంది అని చెప్పి చూపిస్తుంది. అపాలజీ. వారు తప్పు చేశారని వారికి అర్థమైందండి. ఇప్పుడు మీకు సిన్సియర్గా అపాలజీ చెప్పాలని, ఒక లాస్ట్ ఛాన్స్ తీసుకోవాలని అనుకుంటున్నారు. వారి మాటలతో కానీ లేదా యాక్షన్స్ ద్వారా సార్ట్ అవుట్ చేసుకోవాలని వారు అనుకుంటున్నారండి. మీతో కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారు. వారు మీ సంతోషం చూడటమే తమ కోరిక అని అనుకుంటున్నారు. మీరు సంతోషంగా ఉంటే వారు చాలా సంతోషంగా ఉంటారంట. ఈ రిలేషన్ మరలా మంచిగా అవ్వాలని వారు విష్ చేసుకుంటున్నారండి. మీతో నార్మల్గా మాట్లాడాలని మనసు పదే పదే చెప్తూ ఉంది. వారిలో మీరు ఎక్కడ వేరే పర్సన్ చూసుకుంటారేమో, తన్ని విడిచిపెడతారేమో అన్న ఫీలింగ్ కూడా వారిలో ఉందండి. మీరు తనకే సొంతం అని చెప్పి వారు వ్యక్తపరుస్తున్నారు. రిగ్రెట్. వారు చెప్పిన మాటలు, చేసిన పనులు మీ మనసును నొప్పించిందని వారు రియలైజేషన్ చేసుకుంటున్నారండి. వారు చేంజ్ కావాలనుకుంటున్నారు. వారు చేసిన పనులు, వారు నొప్పించిన మాటల్ని వారు వెనక్కి తీసుకోవాలని అనుకుంటున్నారు. ఇంకెప్పుడు అలా జరగకుండా చూడాలని వారు ఫీల్ అవుతున్నారు. సెర్చ్. వారు దూరంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఫాలో అవుతున్నారండి. సోషల్ మీడియా ద్వారా కానీ, లేదంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా కానీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకా అదర్ వేస్ ద్వారా, అంటే చుట్టుపక్కల అదే ఊరు అయి ఉంటే ఆ ఏరియాలో వారు సెర్చ్ చేస్తూ ఉన్నారన్నమాట. మిమ్మల్ని బాగా మిస్ అవుతున్న ఫీలింగ్ కనిపిస్తున్నాయండి. రీకనెక్ట్ కావాలి మీతో అని వారు ఆలోచిస్తున్నారు. ఆ రీకనెక్ట్ అవ్వడానికి ఏ విధమైన సోర్సెస్ ఉన్నాయి అవి కూడా సెర్చ్ చేస్తున్నారు తను.
నెసెసిటీ. మీరు లేకుండా వారు ఎమోషనల్గా ఎంటీగా ఉన్నాను అని చెప్పి ఉన్నారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్షిప్ వారి జీవితంలో చాలా ముఖ్యమైనదని భావిస్తున్నారండి. మీ పట్ల అన్కండిషనల్ లవ్ ఉందని చూపిస్తుంది కార్డు. ఫ్రాగైల్. వారిది చాలా డెలికేట్ ఎనర్జీ అని వారు ఫీల్ అవుతున్నారండి. వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, కానీ ఇది ఎక్కడ తప్పిపోతుందో అన్న భయం వారిలో ఎక్కువగా ఉందండి. ఎలా హ్యాండిల్ చేయాలి మీ ప్రేమని అనేది వారికి అర్థం కావట్లేదు అని అనుకుంటున్నారు. Final destination, destiny based card అండి ఇది. ఈ రిలేషన్షిప్ ముగుస్తుందా లేదా జీవితాంతం కొనసాగుతుందా అనేది వారికి అర్థం కావట్లేదండి. తన జీవితంలో మీరు ఒక్కరే ఉన్నారు అని చెప్పి వారు చెప్తున్నారు క్లారిటీగా. తనని మీరు అంగీకరిస్తే జీవితాంతం మీతోనే ఉంటాను అని చెప్పి వారు చెప్తున్నారండి. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే మీ పర్సన్ మీపై ఇంకా స్ట్రాంగ్ అట్రాక్షను తగ్గలేదండి. వారు అన్న మాటలకి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, భయపడుతున్నాడు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ వర్షన్ బట్టి తీసుకోండి. మీతో మాట్లాడాలని, తన తప్పుల్ని క్షమించమని అడగాలని వారు అనుకుంటున్నారండి. ఇక ముందు ఇలాంటివి జరగకుండా చూసుకుంటానని వారు ఫీల్ అవుతున్నారు. మీతో కమ్యూనికేషన్ చేసే టైం వస్తే అన్నీ వివరంగా చెప్పాలని కోరుకుంటున్నారు. ఇంటర్నల్గా చాలా వెయిట్ చేస్తున్నారండి మీకోసం. తన పాస్ట్ మిస్టేక్స్ నుంచి లెసన్స్ నేర్చుకుని కొత్త దిశలో ప్రయాణం చేయాలి అని వారు అనుకుంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.